శ్రీకాకుళం నగరంలోని పిఎన్ కాలనీలో గల స్థానిక న్యూ సెంట్రల్ స్కూల్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని బాలల దినోత్సవంతో పాటు పాఠశాల ఎగ్జిబిషన్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత joint collector P Rajinikanth Rao, Indian Red Cross chairman P Jaganmohan Rao, విశ్రాంత జిల్లా విద్యాశాఖాధికారి, పాఠశాల ప్రిన్సిపల్ బలివాడ మల్లేశ్వరరావు, పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ రమాకుమారి, పాఠశాల డైరెక్టర్లు శ్రీకాంత్, శ్రీదేవులు పాల్గొని భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థులతో గులాబీ పూలు వేయించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జవహర్లాల్ నెహ్రూ యొక్క సేవలను విద్యార్థులకు వివరించారు. పాఠశాల ఎగ్జిబిషన్ను విశ్రాంత జాయింట్ కలెక్టర్ రజనీకాంతరావుతో కలిసి ప్రారంభించారు. ఆయన వివిధ సబ్జెక్టులు ఉన్న గదులకు వెళ్లి విద్యార్థులు తయారు చేసిన ప్రతి ప్రాజెక్టును పరిశీలనాత్మకంగా పరిశీలించి విద్యార్థులకు ప్రశ్నలు వేసి వారి నుంచి సమాధానం రాబట్టి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇలాంటి ఎగ్జిబిషన్లు విద్యార్థులలో సృజనాత్మక శక్తిని, మేధా సంపత్తిని, ఆలోచనా శక్తిని పెంపొందిస్తాయని ఈ సందర్భంగా ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో నిక్కు అప్పన్న, నిక్కు హరిసత్యనారాయణ, కళ్యాణ చక్రవర్తి, పాఠశాల అకాడమిక్ కోఆర్డినేటర్లు వైవిఎస్ఎన్ మూర్తి, సరోజిని, వ్యాయామ ఉపాధ్యాయులు వెంకట్రావు, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.